Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 6వ తేదీ సెప్టెంబర్ నెల 24వ సంవత్సరంలో మనల్ని ప్రవేశపెట్టారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ దినము ఈ యొక్క 3:45 ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో ఆ మహిమాన్వితమైన మహోన్నతమైన అపరిశుద్ధమైన నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన, ఈ అల్పుడికి అనుగ్రహించిన గొప్ప ఈ ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, ఆశీర్వాదకరమైన దినమును బట్టి ఆ మహోన్నతునికి, మహిమాన్వితునికి, పరిశుద్ధునికి, అతి పరిశుద్ధునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత ఆగస్టు నెల 1వ తేదీ నుండి నిన్నటి వరకు ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి దాదాపుగా ఒక 40 దినాలు కొద్ది కొద్ది నిమిషాలు అందిన ఆహారంలో ధ్యానం చేసుకున్నాం. మంచిది. చాలామంది వాక్యం ద్వారా ఆశీర్వదించబడ్డారని, తృప్తిపరచబడ్డారని నేను నమ్ముచూ సంతోషిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలామంది ఫోన్ల ద్వారా కూడా ఈ యొక్క ధన్యులు అనే మాట గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నాతో సంప్రదించి వారి యొక్క అనుభవాలను నాతో పంచుకోవడం జరిగింది. హల్లెలూయా. చాలా మంచిది ప్రియులారా. అలాగే మీరు కూడా ప్రోత్సహించండి. ఈ యొక్క సేవకుడి గురించి ప్రార్థన చేయండి. అందిన ఆహారము అనుదినము దేవుని గ్రంథంలోని కొన్ని అంశాలను ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా వాటిని జాగ్రత్తగా విని అనుసరించి గైకొని లోకంలో పరలోకాశీర్వాదాలు పొందుదుంగాక. అలాగే ప్రియులరా, ఈ దినము ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి ప్రారంభించాలని, మరలా చెప్పాలని ఈ దినము నుండి ఆత్మదేవుడు ప్రేరణ ఇచ్చారు. నేను ప్రార్థన చేశాను, ప్రభువా ధన్యులు అనే అంశాన్ని దాదాపుగా ఒక 40 దినాలు చెప్పడం జరిగింది. 40, 38 దినాలు. మరి మరలా అనుదిన ఆహారంలో మాతో ఏం మీరు మాట్లాడబోతున్నారు అని ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన అనే ఒక అమూల్యమైన ఆత్మీయ సత్యం గురించి, ప్రార్థన భక్తిలో ముఖ్యంగా మనకు ఉండవలసింది ప్రార్థన, వాక్య ధ్యానం. ఇది తప్పనిసరిగా ఉండాలి. ఇంకా చాలా లక్షణాలు ఉండాలనుకోండి. ముఖ్యంగా ప్రార్థన అనే ఈ యొక్క ఆత్మీయ సత్యాన్ని గురించి దేవుని గ్రంథంలో భక్తులు చేసిన ప్రార్థనలు ధ్యానం చేసుకుంటూ వెళ్ళాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఆత్మదేవుని ప్రేరణతో ఈ దినము నుండి ప్రార్థన అనే అంశాన్ని అందిన ఆహారంలో మనం ధ్యానం చేసుకుంటాం. ప్రార్థన చేయండి మీరు కూడా. సరే ప్రియులారా, ఈ దినము ప్రార్థన ఉపోద్ఘాతము, అసలు ఇంట్రడక్షన్, అసలు ప్రార్థన అంటే ఏమిటి, ప్రార్థనలో ఉండే రకాలు టూకీగా కొన్ని విషయాలు ఈ దినం ధ్యానం చేసుకొని రేపటి దినము ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుని కోసం చేసిన ప్రార్థనలు ఎన్ని ఉన్నాయో, ఎవరెవరు చేశారో, వాళ్ళలో ఆ ప్రార్థనలో ఉండే ఆత్మీయ సత్యాన్ని మనం అనుసరించుకుంటూ ముందుకు కొనసాగుదుము గాక. హల్లెలూయా. ప్రార్థన అంటే ప్రేయర్, విన్నపము. దేవుని దగ్గర దేవునికి విన్నవించుకోవడం. శిష్యులు అడిగారు, అయ్యా యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయాలో మాకు చేతకావట్లేదు అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు అప్పుడు ఒక ప్రార్థన నేర్పించాడు. ఇప్పుడు కూడా మనం అందరం ఆరాధన ఆఖరిలో పరలోక ప్రార్థన అని పేరు పెట్టుకొని, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగున్నదో ఈ లోకమందు కూడా అలాగున ఉండునుగాక. ఈ విధంగా ప్రార్థన చేయండి అని చెప్పి నేర్పించారు.
చాలామంది భక్తులు పరలోక ప్రార్థన చేయకూడదు అంటారు. ఏందో ఒక్కొక్క వరవడి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పెట్టాడా? అప్పుడేదో శిష్యులకు ప్రార్థన చేయడం రాదు, అప్పుడు పెట్టాడు. ఇప్పుడు చేసే తప్పేమిటి, చేయకపోతే తప్పేమిటి? అది ఒక పెద్ద సిస్టమా? మేము పెంతుకొస్తున్నాము, పరలోక ప్రార్థన చేయం. ఒరే బాబు, క్రైస్తవుడు కాదు నువ్వు, యేసయ్య నమ్మినోడు కదా. నేను కూడా పెంతుకొస్తాను, నేను బాప్టిస్టు. అసలు మా తల్లిదండ్రులు బాప్టిస్ట్ చర్చికి సంబంధించిన వాళ్ళు. ఇప్పటికీ నా చర్చి పేరు తెలుగు బాప్టిస్ట్ ఆలయం చెంచులక్ష్మీపురం. కానీ పరిశుద్ధాత్మ అనుభవంలోనే నా సంఘం నడుస్తుంది. అంత మాత్రం చేత నేను నా సంఘం పేరు మార్చుకోవడం. దేవుని సిద్ధాంతాలు పాటించండి రా బాబు అంటే ఒక్కొక్కడు పెట్టిన సిద్ధాంతాలు పాటిస్తారు ఏంట్రా నాయన? సిలోన్ పెంతుకోస్ ఒకళ్ళు ఏర్పాటు చేశారు. పిఎం సామేలు గారు, పరంజ్యోతి గారు, డేవిడ్ గారు పెంతుకోస్తు స్టార్ట్ చేశారు. ఆయన మహాప్రార్థనా పరుడండి. హెబ్రోన్ బ్రదరన్ గ్రూప్ ఒక ఆయన, బాప్టిస్ట్ గ్రూప్. సరే, వాళ్ళు దేవుని ప్రేరణ మేరకు వాళ్ళు చేశారు. వాళ్ళు చేసింది తప్పు అని చెప్పడానికి అర్హుడిని కాదు నేను, అంత స్థాయి కూడా కాదు నాది. మీరెందుకు కొట్టుకుంటారు బాబు ప్రేమ లేకుండా? కాబట్టి ప్రియులారా, ప్రార్థన అనేది విన్నపము, రెండోది దేవునితో మాట్లాడడం. ఇప్పుడు ప్రార్థన చేయడం నాకు చేత కాదయ్యా అని చెప్పి చాలామంది కూడా యేసుక్రీస్తునే అడిగారు శిష్యులు. మరి వాళ్ళు పామరులు రా నాయన, వాళ్ళు చదువుకోవాలా, చేపలు పట్టుకునేవాళ్ళు, అంత పండితులు కాదు. ప్రభువుని అడిగారు, నేర్చుకున్నారు. ఇప్పుడు అందరూ పండితులు ఉన్నారు కదా లోకంలో, జ్ఞానవంతులు ఉన్నారు కదా. నీకు ప్రార్థన చేయకూడదు, నువ్వు మాట్లాడడమే కదా. నీ స్నేహితుడితో మాట్లాడినట్లుగా, నీ తల్లిదండ్రులతో మాట్లాడినట్లుగా, నీ గురువుతో ఒక్కొక్కసారి నా ప్రభువు నాకు గురువుగాను, నాకు స్నేహితుడుగాను, నాకు బోధకుడుగాను, నాకు తల్లిగాను, నాకు తండ్రిగాను, నాకు బ్రదర్గాను, ఇన్ని రకాలుగా నా ప్రభువు ఆయా పరిస్థితుల్లో నాకు సహాయం చేస్తారు, నాతో ఉంటారు, నేను ఆయనతో ఉంటా. కాబట్టి నువ్వు నీ బ్రదర్తో ఏ విధంగా మాట్లాడతావో, నీ తల్లిదండ్రులతో ఏ విధంగా మాట్లాడతావో, నీ స్నేహితులతో ఏ విధంగా మాట్లాడతావో, నీ గురువు దగ్గర ఏ విధంగా మాట్లాడతావో, నీ అధికారి దగ్గర, నీ యజమాని దగ్గర ఏ విధంగా మాట్లాడతావో ఆ విధంగా దేవునితో మాట్లాడు. అదే ప్రార్థన అంటే. దానికేమో కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఏం లేవు. చాలామందికి ఈ ప్రార్థనలో ఆచార ప్రార్థనలు అంటే, నేను అది ఆచారం అనగానే తప్పు, క్షమించండి. కొన్ని కొన్ని వర్డ్స్ ప్రార్థనలో అలవాటు అయిపోయి ఉంటాయి. ఆ వర్డ్స్ తప్పనిసరిగా, ఆ వర్డ్స్ లేనిదే ఆ ప్రార్థన రాదు. అది తప్పని నేను నన్ను క్షమించండి. చేయండి, ఇబ్బంది లేదు. కానీ ప్రియులారా, ప్రార్థనలో చాలా గొప్ప సత్యాలు దాగి ఉన్నాయి. మనం దేవునితో స్నేహంగా దేవుని భక్తిలో కొనసాగాలంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన ప్రభువుకు మనల్ని దగ్గరగా చేరుస్తుంది. ప్రార్థన పరిశుద్ధతను అనుగ్రహిస్తుంది. ప్రార్థన పాపాన్ని పారదోలుతుంది. ప్రార్థన నీ కన్నులకు వెలుగునిస్తుంది. ప్రార్థన నీకు స్వస్థతనిస్తుంది. ప్రార్థన నీకు ధైర్యం ఇస్తుంది. ప్రార్థన నీ ఆత్మకు శాంతినిస్తుంది. ప్రార్థన నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది. ప్రార్థన నీ దేవునితో బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రార్థన పరిశుద్ధతలో పరిపూర్ణతను అనుగ్రహిస్తుంది. ప్రార్థన పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయడం, మనసుతో ప్రార్థన చేయడం. ప్రార్థన ఆత్మ పూర్ణులుగా చేస్తుంది. ఈ విధంగా చెప్పాలంటే ప్రార్థన వల్ల అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి ప్రియులారా. ఒక్కొక్క భక్తుడు చేసే ప్రార్థనను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుంటూ ఆ అనుభవాన్ని మనం కూడా పొందుకోవడానికి ప్రయత్నం చేయుదుము గాక. రేపటి దినం నుండి ఈ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను, ఒక్కొక్క భక్తుడు చేసిన ప్రార్థన ఆది కాండము ప్రారంభము నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రభుచిత్తం అయితే దేవుడు ఎన్ని రోజులు నడిపిస్తే అన్ని రోజులు మనము నేర్చుకుందాం. ఇది ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి విశ్వాసికి ఉండవలసిన ఒక ముఖ్య లక్షణం ఏంటంటే ప్రార్థించడము, ప్రార్థించడము, ప్రార్థించడం. ప్రార్థన లేకపోతే వాళ్ళు పరిశుద్ధులు కానే కారు. పరిశుద్ధతలో నిలబడలేరు, పరిశుద్ధతలో నడవలేరు, పరిశుద్ధతలో అభివృద్ధి చెందలేరు, పరిపూర్ణులుగా మార్చబడలేరు. కాబట్టి ప్రార్థనాయుధం కలిగి ప్రతి ఒక్కరూ ప్రభువులో కొనసాగుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు చిత్తం ప్రార్థన చేయండి. రేపటి దినం నుండి ఈ ప్రార్థన అనే అంశాన్ని మనము అనుదినము ఆహారంలో ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వాక్యము దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ ప్రార్థన అనే అంశాన్ని రేపటి దినం నుండి మేము నాయనా మాతో మాట్లాడండి, మాతో డిస్కస్ చేయండి, మాకు నేర్పించండి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా.